రెండో రోజు సిఐఐ సదస్సులో పాల్గొన్న చంద్రబాబు, లోకేష్. రెండో రోజు పలువురు పారిశ్రామికవేత్తలతో సీఎం చంద్రబాబు భేటీ. నల్లగొండ జిల్లా కమలా నెహ్రూ ఏరియా ఆసుపత్రిలో దారుణం. వైద్యం వికటించడంతో పదిహేడు మంది చిన్నారులకు అస్వస్థత. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ ఐదున అఖండ టూ సినిమా విడుదల. ప్రతి ఒక్కరూ పిల్లలతో కలిసి ఈ సినిమా చూడాలన్న బాలయ్య. బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. దేశ రాజధాని ఢిల్లీలోని ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో ఈ వారం జరిగిన కారు పేలుడు కేసు దర్యాప్తులో ఎన్ఐఏ కీలక పురోగతి సాధించింది. ఈ ఘటనతో సంబంధం ఉన్న ఆరోపణలపై ఫరీదాబాద్లోని ఆల్ఫలాహ్ యూనివర్సిటీలో ఎంబీబీఎస్ చదువుతున్న నిసార్ అలం అనే విద్యార్థిని అరెస్ట్ చేసింది. పశ్చిమ బెంగాల్ పోలీసులతో కలిసి నిర్వహించిన జాయింట్ ఆపరేషన్లో నార్త్ దినాజ్పూర్ జిల్లాలోని దాల్టాలలో అతన్ని అదుపులోకి తీసుకున్నట్లుగా శనివారం ఉదయం అధికారులు ధృవీకరించారు. నిసార్ అలం కుటుంబం పంజాబ్లోని లూధియానాలో స్థిరపడింది. అయితే వారి స్వగ్రామం దాల్టాలాలోని కోనాల్ గ్రామం. ఇటీవల ఓ కుటుంబ ఫంక్షన్ కోసం తల్లి సోదరితో కలిసి అతడు ఇక్కడికి వచ్చాడు. నిందితుడు మొబైల్ టవర్ లొకేషన్ ఆధారంగా అతడి కదలికలను గుర్తించిన ఎన్ఐఏ బృందం శుక్రవారం దల్టాలో చేరుకుని అతన్ని అరెస్ట్ చేసింది. అనంతరం స్థానిక ఇస్లాంపూర్ పోలీస్ స్టేషన్కు, ఆ తర్వాత సిలిగురికి తరలించింది. అతన్ని ట్రాన్సిట్ రిమాండ్పై ఢిల్లీకి తరలించే అవకాశం ఉంది.
ఈ అరెస్టుపై స్థానిక గ్రామస్తులు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. నిసార్ ఆలం చాలా మంచివాడని, మృదు మృదు స్వభావి అని, అతడికి ఉగ్రవాద కార్యకలాపాలతో సంబంధం ఉందని తాము ఊహించలేదని మీడియాకు తెలిపారు. ఇదిలా ఉంటే ఎర్రకోట సమీపంలోని జరిగిన పేలుల్లో పదమూడు మంది మరణించగా డజన్ల కొద్దీ ప్రజలు గాయపడ్డారు. ఈ ఘటన నేపథ్యంలో అల్ ఫలాహ్ యూనివర్సిటీపై ఎన్ఐఏ అధికారులు దృష్టి సారించారు. జైషే మొహమ్మద్ టెర్రర్ మాడ్యూల్ నడుపుతున్నారనే అనుమానంతో ఇప్పటికే doctor Muzammil Shakeel, doctor Shaheen Shahid, doctor Umar Mohammad అనే ముగ్గురు డాక్టర్లను అదుపులోకి తీసుకున్నారు. విచారణలో భాగంగా యూనివర్సిటీలో దాదాపు యాభై రెండు మందిని ప్రశ్నించారు.
During the investigation in F I R number one sixty-two of the year two thousand twenty-five of P S Nowgam, a huge quantity of explosive substances, chemicals and reagents were also recovered from Faridabad. On nine, the samples of the recovery had to be forwarded for further forensic and chemical examination. On account of the voluminous nature of the recovery, this process was going on for the past two days, which means yesterday and day before, by the F S L team. Due to the unstable and sensitive nature of the recovery, the sampling process, the handling was being done with extreme caution, with utmost caution by the F S L team. However, unfortunately, during this course last night around eleven twenty p m, an accidental explosion has taken place. Any other speculation into the cause of this incident is unnecessary. In this unfortunate incident, nine people have lost their lives, one personnel of S I A, three personnel of the F S L team, two crime wing photographers, two revenue officials who were basically part of the magistrate's team, one tailor who was associated with the team. In addition, twenty-seven police personnel, two revenue officials, and three civilians from the adjacent areas have received injuries. The injured were immediately evacuated to the nearest hospital where they are being treated as we speak. The building of the police station has been very severely damaged, and even the adjacent buildings have suffered. They have also been affected. The extent of this damage is being ascertained. The cause for this unfortunate incident is being inquired into. J and K Police stands in solidarity with the families of the deceased in this hour of grief. Thank you very much.
బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. విశాఖపట్నం వేదికగా జరుగుతున్న ముప్పైవ సిఐఐ భాగస్వామ్య సదస్సులో ఏపీకి పెట్టుబడుల ప్రవాహం కొనసాగుతోంది. సదస్సు రెండో రోజు సీఎం చంద్రబాబు ప్రముఖ వస్త్ర తయారీ సంస్థ రేమండ్ గ్రూప్ కు చెందిన మూడు ప్రాజెక్టులకు వర్చువల్ గా శంకుస్థాపన చేశారు. పన్నెండు వేల ఒక్క కోట్ల పెట్టుబడితో ఈ ప్రాజెక్టులను అనంతపురం జిల్లాలో ఏర్పాటు చేయనున్నారు. వీటి ద్వారా సుమారుగా ఆరు వేల ఐదు వందల మందికి ప్రత్యక్షంగా ఉద్యోగ అవకాశాలు లభించనున్నాయి. ఈ వర్చువల్ శంకుస్థాపన కార్యక్రమంలో రాష్ట్ర మంత్రి టీజీ భరత్ తో పాటు Raymond group managing director Gautam Maini, corporate development head Jagat Khanna పాల్గొన్నారు. అయితే రేమండ్ గ్రూప్ రాప్తాడులోని నాలుగు వందల తొంభై ఏడు కోట్లతో సిల్వర్ స్పార్క్ అపాచువల్ పార్క్, గుడిపల్లిలోని నాలుగు వందల నలభై ఒక్క కోట్లతో ఆటో కాంపోనెంట్ ప్లాంట్ టేక్లోదు వద్ద రెండు వందల అరవై రెండు కోట్లతో ఏరోస్పేస్ పరికరాల తయారీ యూనిట్ను నెలకొల్పనుంది. ఇక ఈ సదస్సులో భాగంగా సీఎం చంద్రబాబు పలు దేశ విదేశీ కంపెనీల ప్రతినిధులతో సమావేశం కానున్నారు. L G Chem, Atmosphere Core, IFFCO, Cordelia Cruises, Sumitomo Mitsui banking corporation వంటి ప్రముఖ సంస్థల అధిపతులతో పాటుగా న్యూజిలాండ్, జపాన్, మెక్సికో దేశాల ప్రతినిధులతోనూ చర్చలు జరపనున్నారు. సీఎం సమక్షంలో శ్రీ సిటీలోని పలు ప్రాజెక్టులతో పాటుగా మరిన్ని సంస్థలతో అవగాహన ఒప్పందాలు కుదరనున్నాయి.
ఇక బులెటిన్లో మరో BreakingNews చూస్తున్నాం. నల్గొండ నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ హిల్ కాలనీలోని కమలా నెహ్రూ ఏరియా ఆసుపత్రిలో వైద్యం వికటించింది. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్నటువంటి పదిహేడు మంది చిన్నారులు ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. ఇంజెక్షన్ వికటించడంతో పిల్లలకు వాంతులు, విరోచనాలు, చలి జ్వరం వంటి లక్షణాలు కనిపించాయని చిన్నారుల యొక్క తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రి పిల్లల పరిస్థితి విషమించడంతో ఆసుపత్రి సిబ్బంది వారిని అత్యవసరంగా ఐసీయూకి తరలించారు. ప్రస్తుతం చిన్నారులకు చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనతో ఆసుపత్రిలోని తీవ్ర ఆందోళన నెలకొంది. తల్లిదండ్రులు ఆసుపత్రి నిర్లక్ష్యాన్ని కారణంగా పేర్కొంటూ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు. నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ హిల్ కాలనీలోని కమలా నెహ్రూ ఏరియా ఆసుపత్రిలో వైద్యం వికటించింది. ఆసుపత్రిలో చికిత్స తీసుకుంటున్న పదిహేడు మంది చిన్నారులు ఒక్కసారిగా అస్వస్థతకు గురయ్యారు. ఇంజెక్షన్ వికటించడంతోనే పిల్లలకు వాంతులు, విరోచనాలు, చలి జ్వరం వంటి లక్షణాలు కనిపించాయని చిన్నారుల యొక్క తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అర్ధరాత్రి పిల్లల పరిస్థితి విషమించడంతో ఆసుపత్రి సిబ్బంది వారిని అత్యవసరంగా ఐసీయూకి తరలించారు. ప్రస్తుతం చిన్నారులకు చికిత్స అందిస్తున్నట్లు వైద్యులు తెలిపారు. ఈ ఘటనతో ఆసుపత్రిలో తీవ్ర ఆందోళన నెలకొంది. తల్లిదండ్రులు ఆసుపత్రి నిర్లక్ష్యాన్ని కారణంగా పేర్కొంటూ విచారణ జరిపించాలని డిమాండ్ చేస్తున్నారు.
ఎన్డీఏ విజయం సాధించిన సందర్భంగా విజయోత్సవాలలో భాగంగా బాణసంచ కాల్చి కేక్ కట్ చేసి హర్షం వ్యక్తం చేశారు బీజేపీ నాయకులు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మక విజయాన్ని సాధించడం జరిగిందన్నారు. రాహుల్ గాంధీ ఏదైతే ఓట్లు చోరీ అని ఒక కట్టుకథని కల్పించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహించారో ఆ ప్రచారాన్ని పూర్తిగా ప్రజలు విశ్వసించలేదు అనేది ఈ ఎన్నికలలో తీర్పు ద్వారా అర్థమైందన్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి డబుల్ ఇంజిన్ సర్కార్ ఏ విధంగా సాధించిందో ప్రధాని నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి నితీష్ కుమార్ నాయకత్వంలో ఎన్డీఏ కూటమి బీహార్లో ఘన విజయం సాధించిందన్నారు. ఈ సందర్భంగా ప్రధానమంత్రికి ఆనపర్తి నియోజకవర్గం కూటమి తరపున, ప్రజల తరపున హృదయపూర్వకంగా అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలోని ఆనపర్తి మండల కూటమి నాయకులు, ఆనపర్తి టౌన్ గ్రామ కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఇవాళ బీహార్ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి చారిత్రాత్మకమైన విజయం సాధించడం జరిగింది. రెండు వందల నలభై మూడు సీట్లకు గాను ఇప్పటి వరకు అందిన ఫలితాల ప్రకారం రెండు వందల రెండు సీట్లలో ఆధిక్యత ప్రదర్శిస్తూ, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ పోటీ చేసిన తొంభై ఐదు పర్సెంట్ స్థానాల్లో విజయం సాధించే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. రాహుల్ గాంధీ ఏదైతే ఓట్ల చోరీ అని ఒక కట్టుకథను కల్పించి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా ప్రచారం నిర్వహించారో ఆ ప్రచారాన్ని పూర్తిగా ప్రజలు విశ్వసించలేదనేది ఎన్నికల్లో తీర్పు ద్వారా అర్థమైంది. ముఖ్యంగా ఎన్నికల్లో విజయానికి ఒకటే కారణం, నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశం ఒక అత్యద్భుతమైన ప్రగతి దేశంగా ముందుకు వెళతా ఉంది. అందుకోసం ప్రజలందరూ నరేంద్ర మోడీ గారికి మద్దతుగా నిలవాలి అనే ఏకైక లక్ష్యంతో ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏ విధమైన డబుల్ ఇంజిన్ సర్కారు విజయం సాధించిందో ఈరోజు ప్రధాని నరేంద్ర మోడీ గారు, ముఖ్యమంత్రి నితీష్ కుమార్ గారి నాయకత్వంలో ఎన్డీఏ కూటమి బీహార్లో కూడా ఘన విజయం సాధించింది. ఈ సందర్భంగా ప్రధానమంత్రి గారికి అనపర్తి నియోజకవర్గం కూటమి తరఫున, ప్రజల తరఫున హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈ ఎన్నికలు ప్రగతి కాముకుల్ని ప్రజలు ఏ విధంగా ఆశీర్వదిస్తారనేది ఒకసారి ఒక్కసారి ప్రజలు రుజువు చేశారు. వారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.
హుజూర్ నగర్ పట్టణానికి చెందిన కొత్తపల్లి వెంకటేష్ మరియు ఖమ్మం జిల్లా నివాసి అయిన ఆయన భార్య కొత్తపల్లి శ్రీలత కుటుంబ కలహాల కారణంగా విడాకుల కోసం హుజూర్ నగర్ అదనపు జిల్లా కోర్టును ఆశ్రయించారు. విడాకుల నోటీసులు జారీ చేసిన విచారణ జరుగుతున్నటువంటి సమయంలో అడ్వకేట్ జక్కుల వీరయ్య ఇరువురికి కౌన్సిలింగ్ ఇచ్చి రాజీ కుదిర్చారు. ఈ రాజీని స్పెషల్ జాతీయ లోక్ అదాలత్లో దరఖాస్తు చేశారు. హుజూర్ నగర్ అదనపు district and sessions judge P Lakshmi Sharada వారి వివాహ బంధాన్ని కలిపి వారిచే దండలు మార్పించి కోర్టు ఆవరణలో మొక్కను నాటించారు. పాత జ్ఞాపకాలను మరిచి కొత్త జీవితాన్ని ప్రారంభించి పిల్లలతో సుఖంగా జీవించాలని ఆమె వారికి సూచించారు. రాజీ మార్గమే రాజమార్గమని, రాజీ ద్వారానే ఇరు వర్గాలు గెలుపొందుతాయని ఆమె తెలిపారు. ప్రపంచంలో అత్యంత ప్రజాదరణ పొందిన ఏకైక నేతగా, విశ్వవిఖ్యాతగా భారత్ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ నిలుస్తారని, దీనికి తాత్కాణం బీహార్ రాష్ట్ర విజయమని శ్రీకాకుళం జిల్లా బీజేపీ అధ్యక్షులు సిరిపురం తేజేశ్వరరావు అన్నారు. వికసిత్ భారత్ సంకల్ప దిశగా అన్ని వర్గాల ప్రజలు అడుగులు వేస్తున్నారని చెప్పడానికి తార్కాణం బీహార్ ప్రజలు ఇచ్చినటువంటి అఖండ విజయమన్నారు. శ్రీకాకుళం నగరంలో ఏడు రోడ్ల కూడలి వద్ద బీజేపీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో విజయోత్సవ సంబరాలు నిర్వహించారు. బీహార్ ప్రజలు ఎన్డీఏ కూటమి పార్టీలకు మరోసారి ఆదరించి అక్కున చేర్చుకున్న సందర్భంగా బీహార్ రాష్ట్ర ప్రజలకు అభినందనలు తెలిపారు. మోడీ సారథ్యంలో కేంద్రంలో మరోసారి జయకేతనం ఎగరవేసిన బీజేపీకు దేశ ప్రజలంతా నీరాజనాలు పడుతున్నారని అన్నారు. బీహార్ రాష్ట్ర ప్రగతికి బాటలు వేసిన మహోన్నత వ్యక్తి మోడీ అని తేజేశ్వరరావు అభివర్ణించారు.
అందరికీ నమస్కారం. ఈరోజు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, దేశ ప్రజలందరూ ఎంతో గర్వించదగ్గ రోజు. ఎందుకంటే బీహార్ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్నికల్లో గౌరవ భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారి నాయకత్వంలోని ఎన్డీఏ మిత్రపక్షాల కూటమి అత్యద్భుతం అద్భుతంగా తన ప్రతిభని కనబరిచింది. ప్రభుత్వం మాదే అయినప్పటికీ ఇప్పుడు జరిగిన ఎన్నికల్లో గతం కంటే వచ్చిన సీట్ల కంటే ఎక్కువ వచ్చి రెండు వందల సీట్లు పైచిలుకు సీట్లు సాధించాం. ఇది ఎన్డీఏ ప్రభుత్వ పనితీరుకి, గౌరవ నరేంద్ర మోదీ గారి పనితీరుకి ఒక నిదర్శనం. సాధారణంగా యాంటీ ఇంకంబెన్సీ ఉంటుందంటారు, దానికి బదులు ఇక్కడ మా ప్రభుత్వ పనితీరు నచ్చి మాకు వచ్చిన సీట్ల కంటే గతం కంటే ఎక్కువ మెజార్టీ వచ్చింది. ఇది చాలా గర్వించదగ్గ విషయం.
ప్రపంచ దేశాల్లోనే అత్యంత ప్రజాదరణ పొంది భారత జాతి కీర్తి ప్రతిష్టల్ని విశ్వ విశ్వవిఖ్యాతం చేస్తున్న గౌరవ నరేంద్ర మోదీ గారి నాయకత్వ ప్రతిభను మెచ్చి బీజేపీ ప్రజలందరూ భారతీయ జనతా పార్టీకి, అలాగే జేడీయూకి, భారతీయ జనతా పార్టీ మిత్రపక్షాలకి అత్యధిక మెజార్టీతో గెలిపించారు. ఈ సంతోష సమయంలో మేము భారతీయ జనతా పార్టీ కార్యకర్తలమందరూ కూడా శ్రీకాకుళం జిల్లాలో మేము సంబరాలు చేసుకుంటున్నాం. అలాగే శ్రీకాకుళం జిల్లాలో ప్రతి మండలంలో కూడా ఈ కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా పార్టీ శ్రేణులకి మేము చెప్పడం జరిగింది. అన్ని మండలాల్లో కూడా ఈ విజయోత్సవాలు జరుపుకుంటున్నారు. దీనికి ఈ విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భారతీయ జనతా పార్టీని ఆదరించిన బీహార్ ప్రజలకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్లోనూ శ్రీకాకుళం జిల్లాలో కూడా భారతీయ జనతా పార్టీకి మద్దతు ఇవ్వాల్సిందిగా కూడా కోరుకుంటూ.
ఏలూరు జిల్లా చింతలపూడి గురుకుల పాఠశాలలో విద్యార్థిపై దాడికి పాల్పడ్డారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలో ఐదవ తరగతి చదువుతున్న మారుముళ్ల ఆనంద్ కుమార్ అనే విద్యార్థిపై గుర్తు తెలియని విద్యార్థులు బ్లేడుతో దాడికి పాల్పడ్డారు. రాత్రి భోజనం చేసి పడుకున్న తర్వాత అర్ధరాత్రి విద్యార్థి ఆనంద్ కుమార్ పై మెడ మీద కోసిన వైనం. బాధతో ఆనంద్ కుమార్ కేకలు వేయగా పక్కనే ఉన్న విద్యార్థులు లేచి చూసేసరికి బెడ్డంతా రక్తం మడుగులో ఆనంద్ కుమార్ ఉన్నట్లు సహ విద్యార్థులు గ్రహించి హుటాహుటిన చింతలపూడి ఏరియా ఆసుపత్రికి తరలించారు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో ఎస్ఐ సతీష్ కుమార్ దర్యాప్తు చేపట్టారు.
పేరు?
మారుమూల ఆనందం.
ఏం జరిగింది నాన్న?
నైట్ పడుకున్నాను సార్. నైట్ పడుకున్న కాసేపటి తర్వాత మెడ ఏదోలాగా అనిపించింది సార్.
ఉమ్,
చూసేపాటికి నిద్రలో పడుకుని పోయాను సార్.
ఉమ్,
పొద్దున్న చూసేపాటికి పక్కన స్పెషల్ మొత్తం రక్తంతో ఉంది సార్.
ఉమ్,
తర్వాత మా ఫ్రెండ్ చూపించాడు. నలుగురు అడిగితే ఏంటి అనేపాటికి పక్కన ఉన్న గార్డెన్ అని చెప్పాను సార్.
ఉమ్.
Garden principal sir.
Maoist పార్టీకి తెలంగాణలో గట్టి ఎదురుదెబ్బ తగిలింది. ఆ పార్టీ కీలక నేత భద్రాద్రి కొత్తగూడెం ఏరియా కమిటీ కార్యదర్శి ఆజాద్ అలియాస్ సాంబయ్య పోలీసుల ఎదుట లొంగిపోయినట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తోంది. ఆయనతో పాటు మరికొంతమంది క్యాడర్ కూడా జనజీవన స్రవంతిలో కలిసినట్లు సమాచారం. ఇటీవల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మావోయిస్టులకు ఓ పిలుపునిచ్చారు. చర్చలకు ప్రభుత్వం సిద్ధంగా ఉందని, పౌర సమాజంలో కలిసిపోవాలని ఆయన కోరారు. ఈ నేపథ్యంలోనే ఆజాద్ లొంగుబాటు నిర్ణయం తీసుకున్నట్లుగా ప్రచారం జరుగుతోంది. అయితే ఈ విషయాన్ని పోలీసులు ఇంకా అధికారికంగా ధృవీకరించలేదు. ములుగు జిల్లా గోవిందరావుపేట మండలం మొద్దలగూడెం గ్రామానికి చెందిన సాంబయ్య పంతొమ్మిది వందల తొంభై ఐదులో అజ్ఞాతంలోకి వెళ్లారు. గతంలో రాష్ట్ర కమిటీ సభ్యుడిగా కూడా పనిచేశారు. ఆయన తలపై ప్రభుత్వం ఇరవై లక్షల రివార్డును ప్రకటించింది. ఆజాద్ లొంగుబాటుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు త్వరలోనే వెల్లడయ్యే అవకాశం ఉంది.
తిరుమల శ్రీవారిని క్రికెటర్ శ్రీచరణ్ దర్శించుకున్నారు. శనివారం ఉదయం వీఐపీ విరామ సమయంలో కుటుంబ సభ్యులతో కలిసి స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనం అనంతరం ఆలయ రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. అనంతరం ఆలయం వెలుపల మీడియాతో మాట్లాడుతూ స్వామివారి దర్శనం చాలా బాగా జరిగిందని తెలిపారు. ఆలయం వెలుపల శ్రీచరణ్ తోటి సెల్ఫీలు దిగేందుకు అభిమానులు ఉత్సాహం చూపించారు.
రాజకీయ ప్రసంగాలు చేయటం మరియు అభ్యంతరకరమైన రీల్స్ చేయడం, సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేయడం.
మాకు చాలా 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 సంతోషంగా ఉంది దర్శనం చేసుకునేందుకు. దర్శనం చాలా బాగా అయింది. అండ్ అంటే వరల్డ్ కప్ విన్ అయినందుకు ముందు నుంచే మాకు మొక్కు ఉండింది, అందుకే తిరుపతికి వచ్చి మేము దర్శనం చేసుకున్నాం. ఇప్పుడు ఇంకా అంటే టీం రాలేదు కానీ సార్, అదంతా తెలీదు. నేను డొమెస్టిక్ ఆడతాను అంతే సార్, హ్యాపీగా ఉంది.
BreakingNews చూస్తున్నాం. నందమూరి బాలకృష్ణ దర్శకుడు బోయపాటి శ్రీను కలయికలో వస్తున్న పాన్ ఇండియా చిత్రం అఖండ టూ తాండవం. ఈ సినిమాలో హిందూ సనాతన ధర్మం యొక్క శక్తి పరాక్రమాన్ని చూస్తారని కథానాయకుడు బాలకృష్ణ అన్నారు. ప్రతి ఒక్కరూ తమ పిల్లలను వెంట తీసుకెళ్లి ఈ సినిమాను చూపించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ చిత్రం డిసెంబర్ ఐదున ప్రపంచవ్యాప్తంగా థియేటర్లలో విడుదల కానుంది. ఈ సినిమా ప్రపంచంలోనే ఈ సినిమా ప్రచారంలో భాగంగా ముంబైలో చిత్ర బృందం ఓ కార్యక్రమాన్ని నిర్వహించింది. ఈ సందర్భంగా రంగరంగ సింబులింగ ఈశ్వర అంటూ సాగే భక్తి గీతాన్ని విడుదల చేశారు. ఎస్ఎస్ తమన్ స్వరపరిచినటువంటి ఈ పాటకు కళ్యాణ్ చక్రవర్తి సాహిత్యం అందించగా శంకర్ మహాదేవన్, కైలాస్ ఖేర్ అద్భుతంగా ఆలపించారు. ఈ కార్యక్రమంలో బాలకృష్ణ మాట్లాడుతూ, నాది బోయపాటిది విజయవంతమైన కలయిక. మేమిద్దరం కలిసి చేసిన గత మూడు చిత్రాలు విజయవంతమయ్యాయి. ఇది మాకు నాలుగో సినిమా అని ధీమా వ్యక్తం చేశారు. దర్శకుడు బోయపాటి శ్రీను మాట్లాడుతూ, ఇది కేవలం సినిమా కాదు, భారతదేశ ఆత్మ, మన ధర్మం. అత్యంత శీతల వాతావరణంలో మేమంతా స్వెటర్లు వేసుకుని చిత్రీకరణలో పాల్గొంటే బాలకృష్ణ మాత్రం ఒక మామూలు పంచకట్టుతో నటించారు. అది నటన పట్ల ఆయనకున్న నిబద్ధతకు నిదర్శనం. శివయ్యే మా వెనుకుండి ఈ సినిమాను పూర్తి చేయించాడు అని వివరించారు.
ఆకాశం అభినందిస్తుంది మా బాలయ్య తనపై ఎదిగినందుకు. సూ
పిలిచాను పిలిచాను. బ్రైట్ డోర్ ఓ యోగేష్ జీ గారు, please come for the picture.
Mister Lokesh Lakhani from Bright Up, and then we have a media interaction.
Anand Nalluri గారు ఒక కవిత్వం చెప్పాలనుకుంటున్నారు.
This is a
ఇది కదా రాజసం, ఇది కదా పౌరుషం. పులి కడుపున పులే పుడుతుంది సార్. హిందూ సనాతన ధర్మకు ప్రతిరూపం మీరే సార్. ఎన్బికే బాలీవుడ్ ఫెడరేషన్ సోలాపూర్ నుంచి మేము ముప్పై సంవత్సరాలుగా సోషల్ వర్క్ పనిచేస్తున్నాం సార్.
ये मुझे गर्व की बात है।
మొత్తం
ये मैं गर्व से बोलना चाहता हूँ कि मैं खुद ये कैंसर हॉस्पिटल या एनबीके ट्रस्ट या एज एम एल ए या एज एक्टर, ये अच्छा मैसेज इस फिल्म से ही नहीं, हमारे फैंस भी सब सोशल वर्क में बहुत एक्टिव रहते हैं। हमारे मेरे फैंस, ये मैं बोलने के लिए ये बहुत मैं बहुत गर्व फील हो रहा हूँ मैं।
తెలుగు తల్లి ఒడిలో పుట్టిన అమృత పుష్పం ఇది. తెలుగు సినీ సృష్టిని శాసిస్తున్న నందమూరి వంశం ఇది. భూతల్లి గర్వపడుతుంది మా బాలయ్య తన ఒడిలో పుట్టినందుకు. ఆకాశం అభినందిస్తుంది మా బాలయ్య తనపై ఎదిగినందుకు. సూర్యుడు ఉదిస్తాడు మా బాలయ్య అల్లరి ఆట చూసేటందుకు. చంద్రుడు తొందరపడుతుండు మా బాలయ్య పసినవ్వు నేర్చుకునేటందుకు. కృష్ణా గోదావరిలు ఎదురు చూస్తున్నాయి మా బాలయ్యతో సరసాలాడేటందుకు. మా అభిమానుల జీవితాన్ని అంకితం చేస్తాం మా బాలయ్య చల్లగా నూరేళ్ళు ఉండేటందుకు. జై బాలయ్య.
ఇవి బులెటిన్ డీటెయిల్స్. చూస్తూనే ఉండండి jet news.
ఏపీ కొత్త జిల్లాలు, రెవెన్యూ డివిజన్ల ఏర్పాటుపై కసరత్తు వేగంగా జరుగుతుంది. ఇప్పటికే మంత్రివర్గ ఉపసంఘం త్వరలోనే తుది నివేదికను అందచేయనుంది. ఈ నేపథ్యంలో భద్రాచలం విలీన గ్రామాల అంశం మళ్లీ తెరపైకి వస్తుంది. ఐదు విలీన